Hi friends, welcome to Mydreamsworld. ఎవరు అని తెలియకుండా డాష్ ఇచ్చాడని కైలాష్ సారీ చెప్పి ఆ తర్వాత చూస్తే అది వేద అని తెలుసుకుని, ఓహ్ నువ్వా అన్నాడు ఆనందంగా. ఛ, ఎంత పొరపాటు జరిగిపోయింది, అనవసరంగా సారీ చెప్పాను, ఎవరికో డాష్ ఇచ్చా అనుకుని. ఏమన్నావు? ఏమన్నాను, అనవసరంగా సారీ చెప్పాను అన్నాను. అసలు నువ్వే అని చూసుంటే ఇంకొంచెం అందంగా డాష్ ఇచ్చేవాడిని, మంచి అవకాశం చేజారిపోయింది అని బాధపడుతున్నా అన్నాడు కొంచెం గడుసుగా. ఛ, నీతో మాట్లాడటం నాది బుద్ధి తక్కువ, రారేవా వెళ్దాం అంది. కానీ కైలాష్ దారిలో డోర్కి అడ్డంగా నిల్చునేసరికి వెళ్ళడానికి దారి కనిపించలేదు. వాళ్ళిద్దరూ హోటల్ ఎంట్రీ పాయింట్ దగ్గర నిలబడ్డారు. అక్కడ ఒకరి తర్వాత ఒకరు వెళ్ళడానికి ప్లేస్ ఉంటుంది. తలుపుకి దగ్గరగా కైలాష్ ఇటు తిరిగి నిల్చున్నాడు. అతనికి ఎదురుగా వేద ఉంది. కొంచెం అడ్డు తప్పుకుంటావా? అరే ఎందుకు అంత తొందర, కొంచెంసేపు మాట్లాడొచ్చుగా. అయినా మాట్లాడితే ముత్యాలు రాలిపోయినట్టు అంత బెట్టు దేనికో. నువ్వు ముందు అడ్డు తప్పుకో, నేను లోపలికి వెళ్ళాలి. సరే వెళ్ళు అని తలుపుకి అడ్డంగా నిల్చున్నవాడు పూర్తిగా జరగకుండా కొంచెం పక్కకి జరిగి నిల్చున్నాడు. అతనికి తలుపుకి మధ్య చాలా తక్కువ గ్యాప్ ఉంది. అక్కడి నుండి వెళ్తే అతన్ని తగలడం ఖాయం. వేద వెళ్ళకపోవడం చూసి అన్నాడు, వెళ్తా వెళ్తా అని గోల పెట్టావు, తీరా పక్కకి తప్పుకుంటే వెళ్ళవేమి? నన్ను వదిలి వెళ్ళాలనిపించట్లేదా? కొంటెగా అడిగాడు. నువ్విలా రాక్షసుడిలా తలుపుకి అడ్డంగా నిలబడితే ఎలా వెళ్ళడం అంది వేద. నువ్వేగా కొంచెం జరగమన్నావు, నువ్వే అడుగుతావు మళ్ళీ నువ్వే తిడతావా, బాగుంది. వేద ఏమనలేక తిట్టుకుంటూ నిల్చుంది. సరే తప్పుకుంటాలే, కానీ ఒక షరతు, ఇవాళ నువ్వు నాతో పాటు లంచ్ చేస్తా అంటే అన్నాడు. నీతోనా? చస్తే చేయను, దానికన్నా ఆకలితో వెనక్కి వెళ్ళిపోవడమే బెటర్. అబ్బో అదంతా కోపమే అన్నాడు నవ్వుతూ. అతని నవ్వు చూస్తుంటే ఆమెకు కోపం వస్తుంది. లోపలికి వెళ్ళనీయకుండా ఏంటి గోల అన్నట్టు చిరాగ్గా మొహం పెట్టింది. ఇంతలో రేవ అడిగింది, ఎవరక్కా ఈ అంకుల్? హాయ్, నా పేరు కైలాష్, నీ పేరేంటి అని అడిగాడు రేవాని. నా పేరు రేవతి, అందరూ రేవా అని పిలుస్తారు, మీరు కూడా అలాగే పిలవచ్చు. ఓహ్ రేవానా, నీ పేరు చాలా బాగుంది. Thanks uncle, మీ పేరు కూడా బాగుంది. అవునా, నీకు నచ్చిందా? రేవా అతనితో మాట్లాడటం తనకి ఇష్టం లేనట్టంది వేద. రేవా రా వెళ్దాం. వేద పిలుపుని పట్టించుకోకుండా రా రేవా అని రేవాని ఎత్తుకుని లోపలికి వెళ్ళాడు కైలాష్. కైలాష్ రేవాని ఎత్తుకుని వెళ్ళగానే వేద పిలిచింది కైలాష్ని, కైలాష్ అని. ఆ పిలుపు వినగానే వెనక్కి తిరిగాడు. ఎంత బాగా పిలిచావో తెలుసా, నువ్వు పిలిస్తే నా పేరు ఇంత బాగుంటుందని ఇప్పుడే తెలిసింది, మళ్ళీ పిలు. పాపని దింపుతావా అంది కోపంగా. నాకు ఒక విషయం అర్థం కావట్లేదు, నేను పాపని ఎత్తుకున్నానని కోపమా లేకపోతే నిన్ను ఎత్తుకోలేదని కోపమా? పిచ్చిగా మాట్లాడకు, పాపని దింపు.
నేనేం ఎత్తుకుని పారిపోవట్లేదులే అని రేవాతో అన్నాడు. రేవా, ఇవాళ అంకుల్తో కలిసి భోజనం చేద్దాం సరేనా? మరి అమ్మ నాన్న మా కోసం వెయిట్ చేస్తారుగా అంది రేవా. మీ అమ్మ నాన్న వచ్చారా? ఎక్కడున్నారు? ఒకసారి హోటల్ మొత్తం చూసి కైలాష్ కూర్చున్న టేబుల్ వైపు చేయి పెట్టి చూపించింది అక్కడ ఉన్నారని. రేవా ఆ టేబుల్ వైపు చూపించేసరికి కైలాష్ మొహం వెలిగిపోయింది. వేద వైపు తిరిగి అన్నాడు, అవును ఇందాక నాతో చస్తే భోజనం చేయనన్నావు, బట్ నీ బ్యాడ్ లక్, ఇవాళ నువ్వు నాతోనే భోజనం చేయాల్సి వస్తుందేమో. నెవర్, నువ్వు నెవర్ అన్నా ఏమన్నా జరిగేది అదే అంటూ రేవాని దింపకుండా తీసుకుని వాళ్ళు కూర్చున్న టేబుల్ దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు. తను ఎక్కడికి వెళ్తున్నాడో అర్థం కాక తను వెళ్ళిన వైపే చూస్తోంది వేద. కైలాష్ కూర్చున్న టేబుల్లోనే అన్నయ్య వాళ్ళు కూర్చోవడంతో ఇంకా చేసేదేమీ లేక అటు నడిచింది. రారా, ఏంటి ఇంతసేపు అయింది, ఇంపార్టెంట్ కాలా అన్నాడు ప్రదీప్. హా అవును కైలాష్, తను హరి అని నేను చెప్పానే, మా బావ అవుతాడు. వాళ్ళ మిసెస్ మాలతి, వాళ్ళ కూతురు రేవా, ఇంకా వాళ్ళ చెల్లెలు వేద. ఓ హాయ్, ప్రదీప్ మీ గురించి చాలా చెప్పాడు. నా పేరు కైలాష్, నేను ప్రదీప్ చిన్నప్పటి నుండి ఫ్రెండ్స్. తను నా కొలీగ్ చాహ్నవి అంటూ తనని తను పరిచయం చేసుకున్నాడు. నమస్తే అన్నారు హరి మాలతి. అవును మీకు రేవా ఎలా తెలుసు అని అడిగాడు హరి కైలాష్ రేవాని ఎత్తుకుని రావడంతో. ఫోన్ మాట్లాడి వస్తుంటే తలుపు దగ్గర పరిచయం అయ్యింది అని చెప్తాడు. ఓహ్ అలాగా, రండి కూర్చోండి. హరి మాలతి రేవా వేద ఒకవైపు కూర్చున్నారు. ప్రదీప్ కైలాష్ చాహ్నవి ఇంకోవైపు. వేద ఎంతగా అతనితో కలిసి తినకూడదనుకున్నా కుదరలేదు, అందుకే కొంచెం ముభావంగా ఉంది. వాళ్ళ భోజనం అయ్యేసరికి మధ్యాహ్నం 3 అయ్యింది. వేద భోజనం చేస్తున్నంతసేపు ఏం మాట్లాడలేదు. ప్రదీప్ వేదతో మాట్లాడదామని ప్రయత్నించిన ముభావంగా సమాధానాలు చెప్పేసరికి మాట్లాడించలేకపోయాడు. అది చూసి కైలాష్ అడిగాడు హరిని, ఏంటి మీ చెల్లెలు అసలు మాట్లాడడం లేదు, ఒంట్లో బాలేదా అన్నాడు వేద వైపు చూస్తూ. ఆ మాటకి తలెత్తి సూటిగా కైలాష్ వైపు చూసింది వేద. ఆ కళ్ళు తననే చూస్తున్న కైలాష్ కళ్ళలో కలవడంతో కలవరపడింది. అతనికి సరదాగా ఉంది, ఇంకా చెప్పాలంటే చాలా సంతోషంగా ఉంది అనుకోకుండా వేదతో కలిసి భోజనం చేసే అవకాశం రావడం. అదేం లేదు, కొత్త వాళ్ళతో కలవడానికి కొంచెం టైం పడుతుంది అంతే, అంతకు మించి ఏం లేదు. ఓహో అలాగా అన్నాడు. హరికి కూడా ఆ విషయం అర్థం కాలేదు. ఇందాక వచ్చే ముందు దాకా బాగానే ఉంది, సడన్గా ఏమైందో ఏమో ఒక్క మాట కూడా మాట్లాడటం లేదు అనిపించింది. బిల్ మొత్తం కైలాషే పే చేశాడు. ఎందుకురా అంత తొందర, షేర్ చేసుకునే వాళ్ళంగా. ఏం పర్వాలేదు, ఇది నా ట్రీట్ అనుకో, అంతగా కావాలంటే ఈసారి కలిసినప్పుడు నువ్వు ట్రీట్ ఇద్దు గాని అన్నాడు కైలాష్. వేదాతో మొదటిసారి కలిసి భోజనం చేసే అవకాశం వచ్చింది, అందుకే ఎవరికి ఖర్చు పెట్టే అవకాశం ఇవ్వలేదు. హోటల్ నుండి బయటికి వస్తూ ఎవరికీ వినిపించకుండా అన్నాడు వేదాతో, చూసావా ఇవాళ నువ్వు నాతోనే భోజనం చేశావు, పోనీలే నేను అడిగినందుకు నువ్వు నా కోరిక మన్నించావు, చాలా thanks అని చెప్పి బయటకు వచ్చేశాడు.
వేద కైలాష్ వెళ్ళిన వైపే చూస్తూ నిల్చుంది. ఇంతలో హరి వచ్చి అన్నాడు, ఏంటి ఇక్కడ నిలబడిపోయావు, రా అని. రేవాని తీసుకుని హోటల్ బయటకు వెళ్ళింది. వేదాన్ని, రేవాని, మాలతిని, చాహ్నవిని అక్కడే ఆగమని చెప్పి కార్ తీసుకుని రావడానికి వెళ్ళారు కైలాష్, ప్రదీప్, హరి ముగ్గురు. కార్ తీసుకుని రావడానికి వెళ్ళేటప్పుడు అడిగాడు ప్రదీప్ హరిని, ఏంటి వేద అంత డల్గా ఉంది, ఏమైనా అయ్యిందా అని. అదే నాకు అర్థం కావట్లేదు, ఇవాళ ఎందుకో తను చాలా ముభావంగా ఉంది. నాకు పరిచయం అయినప్పటి నుండి ఇలా అసలు ఎప్పుడూ చూడలేదు వేదాని. ఎప్పుడూ నవ్వుతూ తుల్లుతూ చలాకీగా ఉంటుంది. ఇవాళ ఏమైందో మరి అన్నాడు హరి. పరిచయం అయ్యింది అంటున్నారు, అంటే వేద మీ సొంత చెల్లెలు కాదా అని అడిగాడు కైలాష్. కాదండి, ఒక సంవత్సరం క్రితం రేవ ద్వారా పరిచయం అయ్యింది. వేద వాళ్ళ ఆఫీస్ నుండి రేవ వాళ్ళ స్కూల్లో ఏదో ఈవెంట్ ప్రతి వారం ఒక 2 నెలలు చేశారంట. అలా రేవ ద్వారా పరిచయం అయింది. పరిచయం అయినప్పటి నుండి అన్నయ్య అంటూ నాకు నిజంగానే చెల్లెలు లేని లోటును తీర్చింది. చాలా మంచి అమ్మాయి. తనకి కుదిరినప్పుడు శనివారం ఆదివారం ఇంటికి వచ్చి వెళ్తూ ఉంటుంది అన్నాడు హరి. కానీ వేదాన్ని మిమ్మల్ని చూస్తే ఎవరైనా సొంత అన్న చెల్లెలు అనుకుంటారు, అంత బాగుంది మీ రిలేషన్షిప్ అన్నాడు కైలాష్. అవునండి, చెప్పానుగా, తను నాకు చెల్లెలు లేని లోటు తీరుస్తుంది అన్నాడు హరి. వాళ్ళ మాటల్లోనే పార్కింగ్ లాట్ దాకా వెళ్ళిపోయారు. కార్స్ తీసుకుని బయటకు వచ్చారు. కైలాష్, చాహ్నవి ఒక కారులో, ప్రదీప్ ఒక కారులో, వేద వాళ్ళు ఒక కారులో వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళాక కొంతసేపు విశ్రాంతి తీసుకున్నాక హరి వేదాన్ని పిలిచాడు ప్రదీప్ గురించి మాట్లాడటానికి. ఇంతలో మాలతి కూడా వచ్చింది అక్కడికి. రా వేద, కూర్చో, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి అన్నాడు హరి. చెప్పన్నయ్యా. ఇందాక రెస్టారెంట్లో నువ్వు ప్రదీప్ని చూసావు కదా, అతని మీద నీ అభిప్రాయం ఏంటి? అభిప్రాయమా? ఏం లేదే. అలా కాదు వేద, అసలు నువ్వు రెస్టారెంట్లో ఎందుకో బాగా డల్ అయిపోయావు, ఎవరితోనూ ఏం మాట్లాడలేదు, మరెందుకో నాకు తెలీదు. ప్రదీప్ని మేమే రమ్మన్నాం రెస్టారెంట్కి నిన్ను పరిచయం చేయడానికి అంది మాలతి. వేదాకి వాళ్ళు చెప్పేదేమిటో అర్థమయ్యి అవనట్టు ఉంది. ఆమె గుండె కొట్టుకునే వేగం ఆమెకే తెలుస్తోంది. నన్ను పరిచయం చేయడానికా? ఎందుకో? ఆమెకి ఆ ప్రశ్న అడుగుతుంటేనే గొంతు తడారిపోతోంది. ఎందుకంటే ప్రదీప్ని నువ్వు పెళ్లి చేసుకుంటే బాగుంటుంది అని నాకు అనిపించింది. ఆ అబ్బాయి చాలా మంచివాడు, యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తున్నాడు, ఏ దురలవాట్లు లేనివాడు. అతనికి నీ గురించి చెప్పాం, నిన్ను చూడగానే నువ్వు నచ్చావని చెప్పాడు. నీ గురించి చెప్పగానే నిన్ను పెళ్లి చేసుకోవడానికి తనకి ఎలాంటి అభ్యంతరం లేదని చెప్పాడు. అతన్ని పెళ్లి చేసుకుంటే నీ లైఫ్ బాగుంటుందని అనిపించింది. అందుకే నీకు ప్రదీప్ని, ప్రదీప్కి నిన్ను పరిచయం చేద్దామని రమ్మన్నాను అన్నాడు హరి. వాళ్ళ మాటలు వింటుంటే వేదాకి మతి పోయినట్లయింది. ఆమె ఊహే నిజమైంది. 2 నిమిషాల వరకు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. నాకు పెళ్లి చేయడానికి వీళ్ళు ఆలోచిస్తున్నారా? ఏమని చెప్పాలి వీళ్ళకి? ఇదివరకే నా ఇష్ట ఇష్టాలతో సంబంధం లేకుండా కైలాష్ బలవంతంగా పెళ్లి చేసుకున్నాడని చెప్పాలా?
పెళ్లి చేసుకున్న వెంటనే అక్కడే వదిలేసి తనకేం పట్టనట్టు వెళ్ళిపోయాడని చెప్పాలా? మళ్ళీ అంతలోనే వాళ్ళే వచ్చి క్షమించమంటూ అడుగుతున్నారని చెప్పాలా? ఏం చెప్పాలి? ఇంకా తను జరిగిన విషయం నుండి కోలుకొనే లేదు. దాన్ని ఏ విధంగా స్వీకరించాలో ఇంకా అర్థం కాలేదు. ఒకవైపు రోజు కైలాష్ వాళ్ళ ఇంట్లోనే ఉండాలి, వాళ్ళ ముందే తిరగాలి, అది ఇంకో బాధ. కైలాష్ని చూసినప్పుడల్లా మానిన గాయం రేగుతూనే ఉంది. దాన్ని భరించడమే కష్టంగా ఉందంటే ఇప్పుడు వీళ్ళు నాకు పెళ్లి ప్రయత్నాలు చేస్తున్నారు. ఏం చెయ్యాలి భగవాన్? వీళ్ళ మనసులు బాధపడకుండా ఎలా ఈ ప్రయత్నాన్ని ఆపాలి? ఎలా వాళ్ళకి ఈ విషయాన్ని చెప్పాలి అనుకుంది. వేద, ఏంటి ఏం మాట్లాడవు? ఏమైంది నీకు ఇవాళ అన్నాడు హరి. దాంతో ఈ లోకంలోకి వచ్చింది వేద. ఏం లేదు వదిన, మీతో ఒక విషయం చెప్పాలి. నన్ను తప్పుగా అర్థం చేసుకోకండి. నాకు పెళ్లి చేసుకోవాలని లేదు. ఎందుకేంటి అని వివరాలు మాత్రం అడగండి, నేను చెప్పలేను. ఈ విషయం ఇక్కడితో వదిలేద్దాం ప్లీజ్ అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది. వాళ్ళిద్దరూ అయోమయంగా ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. ఏం మాట్లాడే అవకాశం ఇవ్వకుండా అక్కడి నుంచి వెళ్ళిపోయింది వేద. ఏమనుకున్నాడో ఏమో కానీ హరి అన్నాడు మాలతితో. పోనీలే, తనకిష్టం లేకపోతే బలవంతం ఏమీ లేదు. నేను ప్రదీప్కి ఫోన్ చేసి ఏదో ఒకటి చెప్తాను. వేదతో తర్వాత వివరంగా మాట్లాడొచ్చు దీని గురించి. సరే మీ ఇష్టం అంది మాలతి. వేద ఇంకా అక్కడ ఒక్క నిమిషం కూడా ఉండలేకపోయింది. బైక్ తీసుకుని బయలుదేరింది. ఆమె మనసు మనసులో లేదు. జరిగిన దాన్ని ఇంకా మర్చిపోలేకపోతోంది. అసలు ఏం జరుగుతోంది నా లైఫ్లో? ఎందుకు ఇన్ని ఒడిదుడుకులు? అన్నింటినీ ధైర్యంగా ఎదుర్కొంటూనే ఉంది. అయినా ఏదో ఒకటి వస్తూనే ఉంది. అన్నిటికీ సర్దుకుపోయి వీలైనంతలో ఆనందంగా ఉండాలని ప్రయత్నిస్తోంది. ఆ దేవుడికి అది కూడా ఇష్టం లేనట్టుంది. ఎప్పుడు ఏదో ఒక సమస్య కళ్ళ ముందు ఉంచుతున్నాడు. ఆమె కళ్ళు వర్షిస్తూనే ఉన్నాయి. వాళ్ళకి చెప్పకుండా వచ్చేసింది. అన్నయ్య వాళ్ళు ఏమనుకుంటారో అనే ఆలోచనలు. ఆ ఆలోచనలో పరధ్యానంగా ఉండి చూసుకోకుండా ఎదురుకుండా వస్తున్న కార్ని గుద్దేసింది. బైక్ని బ్యాలెన్స్ చేయలేక కింద పడిపోయింది. ఆ కార్లో ఉన్నది కైలాష్. చాహ్నవిని దింపేసి ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి ఇంటికి వెళ్తున్నాడు. వాళ్ళిద్దరూ ఇంటికి 5 నిమిషాల దూరంలో ఉన్నారు. వేద కింద పడిపోవడం చూడగానే కార్ దిగి కిందికి వచ్చాడు. వేదాన్ని లేపడానికి చేతిని చాచి ముందుకు వంగాడు. ముట్టుకోవద్దు గట్టిగా అరిచింది వేద. ఆమె కోపమంతా ఆ అరుపులోనే కనపడుతోంది. అసలే ఇందాకటి నుండి ఆలోచనలతో సతమతమై ఉంది. ఎవరి వల్ల తన జీవితం ఇలా అయ్యిందో, ఎవరి వల్ల తనింత నరకం అనుభవించాల్సి వస్తుందో అతను, ఆ వ్యక్తి ఎదురుకుండా కనిపించడంతో ఆమెకు ఒక్కసారిగా కోపం వచ్చింది. నెమ్మదిగా తనంతట తనే లేచి ఒక్కసారిగా బరెస్ట్ అయిపోయింది. ఇప్పుడు నీకు సుఖంగా ఉందా? చూడు, బాగా చూడు, నేను ఏడుస్తున్నాను, నీకు కనిపిస్తుందా? నీకు కావాల్సింది ఇదే కదా? నీ వల్ల, కేవలం నీ వల్ల నా జీవితానికి ఒక గమ్యం లేకుండా పోయింది. ఇప్పుడు నీకు బాగుందా?
వేద ప్లీజ్ వద్దు, మాట్లాడొద్దు. నీకసలు ఆ అర్హత కూడా లేదు. ప్రశాంతంగా నా మానాన నేను బ్రతుకుతున్నాను. నువ్వు నన్ను ఎంత బాధ పెట్టినా నీ జోలికి ఎప్పుడైనా వచ్చానా? ఇన్ని సంవత్సరాలలో జరిగింది మర్చిపోదామని ప్రయత్నిస్తూ నాకు వీలైనంతలో ప్రశాంతంగా ఉందామని అనుకున్నా. కానీ నువ్వు నాకు దాన్ని కూడా దూరం చేశావు. మళ్ళీ నా జీవితంలోకి వచ్చావు. ఎందుకు? నిన్నెవరు రమ్మన్నారు? నేను అడిగానా వచ్చి? నన్నెందుకు నన్ను ఇంతగా హింసిస్తావు? నేను నీకు ఏం అన్యాయం చేశాను? ఇంతగా రోజు రోజు నరకం చూపే కన్నా ఒక్కసారిగా ఒక్కసారిగా చంపేయడం బెటర్ కదా. వేదా ప్లీజ్, నువ్వు చాలా బాధలో ఉన్నావు. నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకే అర్థం కావట్లేదు. ప్లీజ్ కొంచెం రిలాక్స్ అవ్వు. అతనికి విషయం అర్థం కావట్లేదు. ఏదో జరిగింది. ఇందాక మధ్యాహ్నం హోటల్లో బాగానే ఉంది, కానీ ఆ తర్వాత ఏదో జరిగింది. అది వేదాన్ని బాగా డిస్టర్బ్ చేస్తోంది. అది ఏంటనేది అతనికి అర్థం కాలేదు. అవును, నేను మాట్లాడే మాటలు నాకేం అర్థం కావట్లేదు, కానీ నీకు మాత్రం బాగా అర్థమవుతాయి కదా. సరే అయితే మరి చెప్పు, నువ్వే చెప్పు. అన్నయ్య నన్ను పెళ్లి చేసుకోమంటున్నాడు, చెప్పు ఏం చేయమంటావు? ఇవాళ హోటల్లో జరిగిందంటూ తెలుసా? పెళ్లి చూపులు అంది. ఆమెకు ఏడుపు వస్తోంది. ఎంత ఆపుకున్నా ఆగడం లేదు. పెళ్లి చూపులు ఆ మాట వినగానే అతని మైండ్ అంతా బ్లాక్ అయిపోయింది. కైలాష్కి విషయం ఏంటో స్పష్టంగా అర్థమైంది. ఆమె బాధ ఏంటో అర్థమైంది. ఆమె పడే మానసిక సంఘర్షణ అర్థమైంది. ఆమెని అలా చూడలేకపోతున్నాడు, అలా అని ఓదార్చలేకపోతున్నాడు. ఆమె ఇంకా ఏడుస్తూనే ఉంది. ఇంతలో చుట్టుపక్కల వాళ్ళు పోగయ్యారు. ఏం జరిగింది, ఏం జరిగింది అంటూ ఆరాలు మొదలయ్యాయి. అక్కడ అబ్బాయి ఉండడం, వేద ఏడుస్తూ ఉండడం, వేద బైక్ కింద పడిపోయి ఉండడంతో వాళ్ళు కైలాష్ వంక అదోలా చూస్తున్నారు. ఒక పెద్దాయన వేద దగ్గరికి వచ్చి అడిగాడు, ఏంటమ్మా ఏమైంది అని. చుట్టుపక్కల గుమిగుడిన జనాన్ని చూసి తనని తను కంట్రోల్ చేసుకుంది వేద. ఏం లేదండి అని చెప్పి ఇంకా ఎవ్వరికీ ఏం మాట్లాడే అవకాశం ఇవ్వకుండా బండిపైన వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళిన వైపే చూస్తూ తాను కూడా కారు స్టార్ట్ చేశాడు కైలాష్. ఇంటికి వస్తున్న వేద మాటలే అతని చెవిలో మారు మోగుతున్నాయి. ఆమె బాధ అతను చూడలేకపోతున్నాడు. ఇంటికి వచ్చాడన్న మాటే కానీ అతని మనసు మనసులో లేదు. ఆ రాత్రి ఏం తినకుండానే పడుకున్నాడు. అతని ఆలోచనలు గతంలోకి వెళ్ళాయి. దాదాపు 2.5 సంవత్సరాల క్రితం అతను స్టేట్స్ నుండి తిరిగొచ్చి దాదాపు వారం అయింది. అక్కడ హార్ట్ స్పెషలైజేషన్కి కావలసిన కోర్సులు చేస్తున్నాడు. ఇంకా ఒక సంవత్సరం దాకా చదువుంది. ఒక 3 నెలలు సెలవులు ఉండడంతో ఇండియాకి వచ్చాడు. చదువు అయిపోయాక ఇండియాలోనే మంచి డాక్టర్గా పేరు తెచ్చుకోవాలని అతని కోరిక. అప్పటికే వాళ్ళ అన్నయ్యకి పెళ్ళయి సంవత్సరం దాటింది. ఆ రోజు శుక్రవారం. ఆ రోజు ఉదయమే వాళ్ళమ్మ గుడికి తీసుకుని వెళ్ళమని అడగడంతో పొద్దున్నే తెల్లవారుజామున 5ంటికే లేచాడు.
వాళ్ళ అమ్మని తీసుకుని గుడికి వెళ్ళాడు. దర్శనం చేసుకుని ఇంటికి వచ్చేటప్పుడు అక్కడ గుడిలో ఒక అమ్మాయిని చూశాడు. ఆ అమ్మాయిని చూడగానే అతని కళ్ళు పెద్దవయ్యాయి. ఆ అమ్మాయి చూడడానికి చాలా అందంగా ఉంది. కోల మొహం, చక్రాల్లాంటి కళ్ళు, చిన్న పెదవులు, పైగా లంగా ఓని కట్టిందేమో. దాంతో ఆ అమ్మాయి అందం 10 రెట్లు పెరిగింది. ఎంతసేపు చూసినా చూడాలనిపించేలా ఉంది. ముందుకు నడుస్తున్న రాధాకి వెనక కైలాష్ కనపడకపోవడంతో మళ్ళీ వెనక్కి వచ్చింది. గుడి దగ్గరే ఆగిన కైలాష్ని చూసి, ఏంట్రా ఏమైంది ఇక్కడే ఆగిపోయావు అంది. దాంతో తేరుకున్నాడు అతను. ఏం లేదమ్మా అని ఆ అమ్మాయిని వదల్లేక వదల్లేక వదిలి వెళ్ళాడు. ఆ అమ్మాయి అతనికి బాగా నచ్చింది. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అని ఎవరైనా అంటే ఆ క్షణం వరకు వాళ్ళని వెర్రి వాళ్ళుగా చూసేవాడు. కానీ ఇప్పుడు అది తన విషయంలోనే నిజమయ్యింది. ఆ అమ్మాయిని వదిలి వెళ్ళేటప్పుడు తన మనసు అక్కడే ఆ అమ్మాయి దగ్గరే వదిలేశాడు. ఆ రోజంతా ఆ అమ్మాయి అందం అతన్ని వదలలేదు. ఆలోచనలన్నీ ఆ అమ్మాయి చుట్టూనే తిరుగుతున్నాయి. ఈ ఊళ్ళో ఎక్కడ ఉన్నా ఆ అమ్మాయిని పట్టుకోవాలనుకున్నాడు. ఎలాగైనా ఆ అమ్మాయి గురించి తెలుసుకోవాలనుకున్నాడు. ఆ మరుసటి రోజు జాగింగ్ చేస్తున్నప్పుడు మళ్ళీ కనపడింది. అతని కళ్ళని అతనే నమ్మలేకపోయాడు. ఆ అమ్మాయి ఎక్కడ ఉంటుందో తెలుసుకోవాలనుకున్నాడు. కానీ కొంచెంలో మిస్ అయిపోయింది. అలా వరుసగా 4 రోజులు కనపడింది. కానీ అతనికి ఆ అమ్మాయి ఆచూకీ మాత్రం తెలియలేదు. ఆ రోజు సాయంత్రం 6 గంటలైంది. సూరజ్ వాళ్ళ కాలేజ్లో 10 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఫంక్షన్ ఏర్పాటు చేశారు. దానికి శైలేష్ని రమ్మని మరీ మరీ చెప్తాడు. సూరజ్, శైలేష్ ఇద్దరు స్నేహితులు. చిన్నప్పటి నుండి 10వ తరగతి వరకు కలిసి చదువుకున్నారు. శైలేష్ వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ అతనికి తెలుసు. శైలేష్ కూడా ఆ ఫంక్షన్కి వెళ్దామనుకున్నాడు. కానీ అర్జెంటుగా ఏదో కేసు రావడంతో అతనికి కుదరలేదు. దాంతో కైలాష్కి కాల్ చేశాడు ఆ ఫంక్షన్కి వెళ్ళి రమ్మని. కైలాష్ అక్కడికి వెళ్ళేటప్పటికి 7 దాటింది. ఆ కాలేజ్ అంతా పూలతో, తోరణాలతో, బల్బులతో అలంకరించబడి ఉంది. అక్కడ ఎంట్రన్స్లో అందరికీ స్వాగతం పలుకుతూ బోర్డు ఉంటుంది. లోపల కార్పెట్ లాగా పరిచి ఉంది. దానికి ఇటు అటు అమ్మాయిలు నిల్చుని గులాబీలతో స్వాగతం చెప్తున్నారు. అక్కడికి వెళ్ళడానికి పాసెస్ కావాలి. అవి ఎవరి దగ్గరైతే ఉన్నాయో వాళ్ళనే లోపలికి పంపిస్తున్నారు. కైలాష్ లోపలికి వెళ్ళాడు. సూరజ్ని వెతుక్కుంటూ అక్కడికి వెళ్ళాడు. అక్కడ సూరజ్ మేకప్ రూమ్లో కృష్ణుడి వేషంలో ఉన్నాడు. కైలాష్ అతన్ని గుర్తుపట్టలేకపోయాడు. సూరజే కైలాష్ని గుర్తుపట్టి, రారా, మీ అన్నయ్యకి రావడానికి కుదరదనేసరికి కనీసం నువ్వైనా వస్తావో రావో అనుకున్నా. అన్నయ్య వద్దామని అనుకున్నాడు. కానీ నీకు తెలుసుగా, అనుకోకుండా ఒక కేసు రావడంతో ఆగిపోవాల్సి వచ్చింది. సరే పోనీలే, నువ్వైనా వచ్చావు, రా కూర్చో, ఇవాళ చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. అది సరే కానీ ఈ గెటప్ ఏంటి? మా నాటకం కూడా ఉందిరా, కానీ ఆఖరిలో. ఏం నాటకం? శ్రీకృష్ణ తులాభారం, చాలా బాగుంటుంది. నేను ఇక్కడే ఉండాలే, కొంచెం సేపు అయ్యాక వెళ్తా అక్కడికి అన్నాడు కైలాష్. సూరజ్ వాళ్ళ నాటకం మొదలయ్యేటప్పటికి రాత్రి 9:30 దాటింది. ఆ నాటకం మొదలవగానే కైలాష్ ప్రేక్షకుల దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు.
నాటకం చూస్తున్న అతనికి ఒక అమ్మాయిని చూడగానే తన కళ్ళ ముందు ఒక మెరుపు మెరిసింది. ఆ అమ్మాయి తను ఆ రోజు గుడిలో చూసిన అమ్మాయి. అసలే అందగత్తె, దాంతోపాటు సత్యభామ వేషంలో ఇంకా అందంగా ఉంది. ఆమె నటనా చాతుర్యానికి అతను ఆశ్చర్యపోయాడు. ఆమె కోపం, ఆమె అలక, ఆ కళ్ళతో ఆమె పలికించే భావాలు, ఆమె వయ్యారం అతని మంత్రముగ్ధుల్ని చేశాయి. నాటకం అయిపోయాక చాలాసేపటికి గాని అతను ఆ భావన నుండి తేరుకోలేకపోయాడు. వాళ్ళదే ఆఖరి ఘట్టం కావడంతో అది అయిపోయాక ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్స్ అవి జరిగాయి. అవన్నీ అయ్యేటప్పటికి 11 దాటిపోయింది. దాదాపుగా కాలేజ్ సగం దాకా ఖాళీ అయిపోయింది. అందరూ వెళ్ళిపోయారు. కైలాష్కి ఆ అమ్మాయి ఉందో లేదో తెలియట్లేదు. ఎంత వెతికినా ఎక్కడా ఆ అమ్మాయి కనపడలేదు. ఇంకా ఆ రోజు కూడా మిస్ అయ్యింది అనుకున్నాడు. ఇంటికి వెళ్దామని సూరజ్కి చెప్పడానికి అతని దగ్గరికి వచ్చాడు. అతని చూడగానే సూరజ్ అడిగాడు, కైలాష్, ఒక చిన్న సహాయం కావాలరా. ఏంటన్నయ్యా? ఇప్పటికే చాలా రాత్రి అయిపోయింది. నువ్వు ఏమనుకోకపోతే కొంచెం ఈ అమ్మాయిని వాళ్ళ హాస్టల్ దగ్గర దింపేయరా. అసలు నేనే దింపుదామనుకున్నా, కానీ ఇంటి నుండి రమ్మని ఫోన్ వచ్చింది. మా అమ్మాయికి ఒంట్లో బాలేదంట అన్నాడు. ఆ అమ్మాయిని చూడగానే కైలాష్కి ఇది కల నిజమా అనిపించింది. ఆ అమ్మాయి ఎవరో కాదు, తన మనసు దోచుకున్న అమ్మాయి. ఇంకేం ఆలోచించకుండా వెంటనే ఒప్పేసుకున్నాడు. నువ్వు వెళ్ళనయ్యా, నేను తనని వాళ్ళ హాస్టల్లో దింపి వెళ్ళిపోతాను. చాలా thanks రా, రామ్మా అని ఆ అమ్మాయిని పిలిచాడు. ఇతను కైలాష్ అని నా స్నేహితుడు తమ్ముడు, ఇతను నిన్ను మీ హాస్టల్ దగ్గర దింపేస్తాడు అని చెప్పాడు. Thank you sir, రండి అని కార్ దగ్గరికి నడిచాడు కైలాష్. అతని వెనకే అనుసరించింది ఆ అమ్మాయి. దారిలో అడిగాడు కైలాష్, మీ పేరు? నా పేరు అంజలి. ఓహో, బాగుంది. నా పేరు కైలాష్. మీరు చదువుకుంటున్నారా? అవునండి, పీజీ ఫైనల్ ఇయర్. ఓహో, మీ హాస్టల్ ఎక్కడా? అమీర్పేటలో. అలా మొదలైన పరిచయం చాలా తొందరగానే వాళ్ళిద్దరిని దగ్గర చేసింది. కైలాష్ ఆ అమ్మాయిని ప్రేమిస్తున్నాడు. కానీ ఎన్ని రోజులైనా అంజలి మనసులో మాట అంచనా వేయలేకపోతున్నాడు. ఈ విషయం ఆమె ద్వారానే తెలుసుకుందామనుకున్నాడు. అందుకే అంజలిని డిన్నర్కి ఇన్వైట్ చేశాడు. వాళ్ళిద్దరూ ఒక రెస్టారెంట్లో కలుసుకున్నారు. చాలాసేపు మామూలు విషయాలు మాట్లాడుకున్నారు. కొంతసేపు గడిచాక అంజలి ఎన్నో రోజుల నుండి ఆమె మనసుని వేధిస్తున్న ప్రశ్నని అడిగింది కైలాష్ని. నువ్వు స్టేట్స్లోనే సెటిల్ అయిపోతావా? వాళ్ళిద్దరి పరిచయంలో ఒకరినొకరు నువ్వు అనుకునే చనువు పెరిగింది. అంజలిని ప్రేమించిన కైలాష్ వేదాన్ని ఎందుకు బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు? తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. అంతవరకు ఒక చిన్న లైక్ వేసుకోవచ్చుగా. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.